Welcome to our channel Sai Amruthavani. Om Sairam. ఈరోజు బాబాగారు మనకి అందిస్తున్న సందేశం గురించి తెలియజేస్తున్నాను.
జీవితంలో అసలు సాధ్యం కాని ప్రయాణమంటే ఏంటో తెలుసా తల్లి? అసలు ప్రారంభించినది. అసలు ప్రారంభించిన పని ఎప్పుడూ కూడా అసాధ్యంగానే కనిపిస్తుంది. దుఃఖాలను పోగొట్టే ద్వారకామాయి. షిరిడీలో సాయిబాబా నివాసమున్న మసీదు ద్వారకామాయి. ప్రస్తుతం ద్వారకామాయి ఫోటో ఉన్న స్థలంలో బాబా కాళ్ళు బారజాపుకుని కూర్చునేవారు. అలా కూర్చున్నప్పుడు వారి కాళ్ల ముందున్న స్తంభం వరకు వచ్చేవట. గురుస్థానం నుంచి బాబా ఇక్కడికి వచ్చినప్పుడు ఈ మసీదు శిథిలావస్థలో ఉంది. బాబా ఇక్కడ దునిని ప్రతిష్ఠించారు. ఇటుకలు మట్టి రాలి పడుతూ ఉండేవి. ఇక్కడ బాబా స్నానానికి ఉపయోగించే స్నానపు రాయి ఉంది. ఇక్కడ ఉన్న బాబా చిత్రానికి చాలా మహత్తు ఉంటుంది. విల్లేపార్లికి చెందిన శామ్రావు ఆర్వి జైకర్ ఈ చిత్రం గీశారు. బాబా ఆశీస్సులతో ఆ పటాన్ని ఇంటికి తీసుకువెళ్ళి పూజలో పెట్టుకుందామనుకుని బాబా వద్దకు ఆ పటం తీసుకెళ్లాడు. నేను నిష్క్రమించాక ఈ పటం ద్వారా నేను నా భక్తుల యొక్క శ్రేయస్సును చూస్తుంటాను. ఈ ఫోటో ఇక్కడే ఉండని అన్నారట సాయిబాబా. అనేక మంది భక్తులు నేటికి తాము తమ నివాసాలకు వెళ్లేందుకు బాబా అనుమతి ఇక్కడి నుంచే పొందుతారు. ఇక్కడి నుంచి చాలామందికి బాబా నుంచి ఆదేశాలు అందుతాయి. ఇక్కడ ఓ పక్కన బస్తాలో గోధుమలు ఉంటాయి. బాలాజీ పాటిల్ నెవాస్కర్ అనే భక్తుడు తన పంటను బాబాకు సమర్పించి బాబాకు తనకు తిరిగి వచ్చిన దానితోనే కుటుంబాన్ని పోషించుకునేవాడు. ఈయన తర్వాత ఆయన కొడుకు కూడా అలాగే చేసేవారు. అతని స్మృతికి చిహ్నంగా ఓ గోధుమల బస్తాను నేటికి అక్కడ ఉంచుతూ ఉంటారు. షిరిడీలో రెండు తిరగళ్ళు మనకు కనిపిస్తాయి. ఒకటి ఇక్కడ, మరొకటి సమాధి మందిరంలో. బాబా వీటితో గోధుమలు విసిరేవారట. మసీదులో ఒక పక్కన జ్యోతి వెలుగుతూ ఉంటుంది. ఈ జ్యోతి ఉన్న స్థానంలో బాబా నీటితో దీపాలు వెలిగించేవారు. ఇక్కడ గల ఒక కుండలో నీటిని బాబా ఎంతో మందితో తాగించేవారు. అయినా అందులో నీరు తరిగేది కాదు. ఇప్పటికీ చాలామంది భక్తులు అందులోని నీరు తాగుతారు. ద్వారకామాయి దక్షిణం వైపు రెండు పాదాలు ఉన్నాయి. రోజు ఆరతి అయ్యాక బాబా ఇక్కడ కొద్దిసేపు కూర్చునేవారు. దుని నుంచి ఊది తీసి భక్తుల నుదుట పెట్టేవారు.
మీకు శుభం జరుగుతుందని ఆశీర్వదించేవారు. 1886 3 రోజుల పాటు శరీరాన్ని విడిచిపెట్టి బాబా తిరిగి వచ్చిన అద్భుత ఘటన జరిగిన స్థలమిది. అందుకు గుర్తుగా ఇక్కడ తాబేలు బొమ్మను ప్రతిష్ఠించారు. శ్యామ్ సుందర్ అనే గుర్రాన్ని బాబా అమితంగా ప్రేమించేవారు. హారతి సమయంలో దానిని చక్కగా అలంకరించి ఇక్కడ నిలబెట్టేవారు. భక్తుల కోసం బాబా వంట చేసే సమయంలో ఇక్కడ ఉన్న గుంజకు ఆనుకుని కూర్చునేవారు. తమ గురువుకు గుర్తుగా సాయి ఇక్కడ అగ్నిని ప్రజ్వలింపచేశారు. దీనిని దుని అంటారు. అది నేటికి అఖండంగా వెలుగుతూనే ఉంది. దీనిలోని భస్మాన్ని ఊది అంటారు. ఈ ఊదిని కనుక ధరిస్తే అనారోగ్యాలు పోతాయి. ద్వారకామాయి గురుకులం లాంటిది. ఎందరో ఇక్కడ జ్ఞానసిద్ధి పొందుతుంటారు. సాయి చరిత్ర చదివితే ఇక్కడ బాబా లీలలు ఎన్నో జరిగినట్లు తెలుసుకోవచ్చు. బాబా సమాధికి ఒక వారం రోజుల ముందు ఒక పులి సద్గతి పొందింది. 1969 దీని విగ్రహాన్ని మసీదులో ప్రతిష్ఠించారు. ఈ విగ్రహం పక్కనే ఉన్న రాయి మీదనే సాయంత్రం వేళ సాయిబాబా కూర్చునేవారు. ద్వారకామాయిని దర్శించుకుంటే చాలు, దుఃఖాలు పోయి సుఖ సంతోషాలు సొంతమవుతాయి.
అల్లా మాలిక్, అల్లా అచ్చా కరేగా. ఓం సాయిరామ్. ఇలాగే బాబాగారి సందేశం రోజు వినాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. Thanks for watching.